ఓం శ్రీమాత్రే నమః. జన్మ జన్మల పాపాలు తొలగి సకల శుభాలు జరగాలి అంటే కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా చదవలసినటువంటి కథే ఈ కార్తీక పౌర్ణమి కథ అండి. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైన శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తుంటాడు. ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారక్షకుడు, కమలాక్ష, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా రక్షించండి అని వేడుకుంటారు. అప్పుడు శివుడికి జన్మించినటువంటి కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడు అనే రాక్షసుడిని జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్లకు చెబుతాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడు దగ్గరికి వెళతాడు. తపస్సు చేస్తున్నటువంటి శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వారి కలయిక నుంచే కార్తికేయుడు జన్మించాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిని ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు ఈ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించాడండి. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమారులు చాలా బాధపడతారు. అనంతరం ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడిని వరం కోరేందుకు కఠోర తపస్సు చేస్తారు. బ్రహ్మ ముగ్గురు తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అంటాడు. అప్పుడు ముగ్గురు బ్రహ్మను చిరంజీవిగా ఉండేలా వరం ఇవ్వమని కోరుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెబుతాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మను మూడు వేరువేరు నగరాలు నిర్మించమని కోరుతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతారు. తర్వాత వెయ్యేళ్ల తర్వాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం ఇస్తాడు. ఆ వరం పొందిన ముగ్గురు కూడా చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మించిస్తారు. తారక్షకుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతూ ఉంటారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుణ్ణి శరణు కోరుతాడు.
వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజు జరిగింది కాబట్టే ఈ పౌర్ణమి రోజుని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈ కార్తీక పౌర్ణమి కథను ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజున విన్నా చదివినా వాళ్ళ యొక్క జన్మ జన్మల పాపాలు తొలగి వారి యొక్క గృహంలో సకల శుభాలు జరుగుతాయండి.